ఆత్మ సంబంధమైన విషయాలకు ఆకర్షణ అవుతున్నారా, లోక సంబంధమైన విషయాలకు ఆకర్షణ అవుతున్నారా అని ఆలోచన చేస్తే సందేహమే లేదు, లోక సంబంధమైన విషయాలకే ఆకర్షణ అవుతున్నారు. అయితే శరీర సంబంధమైన రోగముతో చనిపోతే పరలోకం వస్తుందా, లేకపోతే ఆత్మకి ఉన్న రోగముతో చనిపోతే పరలోకం వస్తుందా అనే ఈ యొక్క కనీస అవగాహన కూడా చేయటలేదు ఎవరు? క్రైస్తవులు. శరీర సంబంధమైన వాటికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నారు. ఈ యొక్క పరిశుద్ధత కలిగి ఉండాలి, పరిశుద్ధత కలిగి ఉంటేనే పరలోకంలో మనకి ప్రవేశం ఉంది అని ఆలోచన చేసేవారు చాలా తక్కువగా ఉన్నారు. సమాజంలో ఎక్కువగా ఎటువైపు వెళ్ళిపోతున్నారు అంటే అబద్ధపు మాటలను నమ్ముతున్నారు. వారి యొక్క సొంత ఆలోచనలు జత చేసుకుని అబద్ధ బోధకులు సమాజంలో ఉన్నారు అనేది ప్రజలు ఆలోచన చేయటలేదు. అయ్యో మాకు అక్కడికి పోతే మేలు జరుగుతుంది, ఆయన దగ్గరకు పోతే స్వస్థత జరుగుతుంది అని ఆలోచన చేస్తున్నారే కానీ మరి మా ఆత్మకు పట్టిన ఈ యొక్క రోగాన్ని వదిలించుకోవాలి, ఆ పరిశుద్ధుని అంగీకరించాలి, ప్రభు నా కోసం ప్రాణం పెట్టాడు అని ఈ విషయాలను పరిచయం చేసే సేవకులు తక్కువైపోతున్నారు. వేటిని పరిచయం చేస్తున్నారు అంటే లోక సంబంధమైన విషయాలకు. ఇదిగో ఈ రీతిగా మీరు మా దగ్గరికి వస్తే ఆశీర్వదింపబడతారు, మీకు ఉన్న రోగాలు పోతాయి, మీరు మేడలు కడతారు అని ఇంకా ఎన్నో రకరకాలుగా ఈ లోక సంబంధమైన వాటిని ఆశలు చూపించి ఏం చేస్తున్నారు అంటే వ్యాపారాలు చేస్తున్నారు. వారు ఏం చేస్తున్నారు? వ్యాపారం చేస్తున్నారు. ఆలోచన చేయాలి, క్రైస్తవ సమాజంలో ఎందుకు ఇలా జరుగుతుంది అంటే, ఇది ఇప్పుడు వచ్చిందా అంటే ఇప్పుడేమి కొత్తగా వచ్చింది కాదు, ఇది ఇది ఇప్పుడు పుట్టుకొచ్చింది కాదు, అప్పుడు ప్రారంభంలోనే అది పుట్టింది. అప్పుడు నుంచి పెరుగుకుంటూ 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 ఒక విధంగా చెప్పాలంటే ప్రజలని ఎక్కువగా ఆకర్షించే స్థాయిలో అది ఉంది. ఏది? అబద్ధము. నిజాన్ని నమ్ముతారా అంటే చాలా కష్టంతో కూడుకుందండి. మీకు ఏమీ లాభం రాదు, ఈ లోక సంబంధమైన ఆశలు మీకు ఏమీ ఉండవు అని గట్టిగా వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా ప్రకటిస్తే ఎక్కువ జనము వస్తారా అంటే రారు.